Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
ఆదివారం నాడు మన తాలూకా ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉంది కాబట్టి అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఫోన్స్ వస్తున్నాయి. ఇరవై చేసిన వాళ్ళకి కూడా ఫోన్స్ వస్తాయి, వాళ్ళందరూ రావచ్చు. అయితే ఆదివారం నాడు ఉదయం తొమ్మిది ఎనిమిది గంటల తర్వాత మీరు వస్తే సరిపోద్ది. ముందుగా వచ్చి ఇక్కడ ఇబ్బంది పడద్దు, ముందుగా వచ్చేసి ఇబ్బంది పడద్దు. ఆదివారం నాడుకు వస్తే సరిపోద్ది. ఆ టైం మీరు సెట్ చేసుకోండి. మనం అద్భుతంగా దాన్ని తీసుకెళ్దాం. దాని తర్వాత మనం అద్భుతంగా మన కంపెనీ ముందుకెళ్తుంది. ఈ సందర్భంలో పైన చెప్పినటువంటి విషయాలు చెప్పడం స మంచిదా కాదా అంటే మంచిదే. మనం మన పనిలో ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో వీటిలో మనం ఉంటాం. ఈలోపు ఆ కిందని కస్టమర్ల దగ్గర నుంచి ఎవరైనా సరే అలాగ ఎవరైనా తీసేసుకుంటే మళ్ళీ మనమే దాని గురించి మాట్లాడాల్సి వస్తుంది. అందుకని మీ మీ కస్టమర్లందరికీ నాకు తెలియకుండా మీరు ఎవరికి ఇవ్వద్దు. కరెక్ట్ చూసుకుని మీరు పాస్వర్డ్ కానీ యూజర్ నేమ్ కానీ ఆ ఫోన్ నెంబర్ కానీ ఏదైనా ఇవ్వండి, అనవసరంగా ఏది చేయొద్దు అని చెప్పండి. చెప్తే సేఫ్గా ఉంటారు. లవ్ you, welcome. మీకోసం చూస్తున్నాను. నేను చాలా విషయాలు ఇక్కడే మాట్లాడుతాను, అందుకే నేను మాట్లాడట్లేదు. మనం ఇక్కడ మాట్లాడుకుందాం. Love you daddies. Thank good morning daddies, good morning అందరికీ, కింగ్స్కి డాడీస్కి అందరికీ గుడ్ మార్నింగ్. మరొక మరీ అర్జెంటుగా ఏంటంటే మన కంపెనీ తరపు నుంచి విన్ అయిన వాళ్ళందరికీ ఫోన్స్ వెళ్తున్నాయి. అందులో కొంతమంది లిఫ్ట్ చేయలేదు. అలాగే ఇరవై ఐదు కంప్లీట్ చేసిన వాళ్ళు లిఫ్ట్ చేయకపోయినా వాళ్ళు వస్తారు, నేను కౌంట్ చేసుకున్నాను, హ్యాపీ. అయితే ఇరవై చేసిన వాళ్ళు వాళ్ళకు కూడా కాల్ చేస్తున్నారు, కొంతమంది ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. కాబట్టి దాన్ని గమనించి ఫోన్ లిఫ్ట్ చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే మరొక విషయం ఏంటంటే ఫైవ్ చేసిన వాళ్ళని నేను ఒక ఐదుగురిని సెలెక్ట్ చేసి, అంటే ఐదుగురు నలుగురు ఐదుగురు ఉంటారు, వాళ్ళ లిస్ట్ కూడా రమేష్ గారికి ఫోన్ చేసి అడ్మిన్కి ఇచ్చాను. ఎందుకంటే వీళ్ళు ఇరవై ఐదు కానీ ఇరవై కానీ చేయలేకపోయారు, కానీ వాళ్ళు ఒకప్పుడు వాళ్ళ ప్రతిభని అద్భుతంగా చూపించినటువంటి వ్యక్తులు ఫైవ్ చేసి ఉండిపోయారు. వాళ్ళకి లేటుగా తెలియడం వల్ల, లేకపోతే వాళ్ళకి వేరే కారణాల అవకాశం లేకపోవడం వల్ల ఆ ఐదుగురికి కూడా కాల్స్ వస్తున్నాయి. ఐదు చేసినప్పుడు కూడా, ఇరవై ఐదుకి బదులు ఐదు చేసినప్పుడు కూడా వాళ్ళకి ఫోన్ చేయమని చెప్పాను, వాళ్ళు లిఫ్ట్ చేయలేదట. ఒకసారి దాన్ని మీరు చెక్ చేసుకొని మీకు ఫోన్ కాల్ అలర్ట్ ఉండొచ్చు, లేదా మళ్ళీ ఒకసారి ట్రై చేయమని చెప్తాను. మీరు లిఫ్ట్ చేసి ఆ కాల్ని రిసీవ్ చేసుకొని మీరు ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంకి రావచ్చు. మీకోసం నేను ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఉన్న చోటే డాడీ ఉంటాడు. ప్రతి ఉన్న వారిని తల మీద ఎక్కించుకొని మరీ తలను మోసి మోస్తూ తీసుకెళ్ళి మీ ప్రతిభని ప్రజలకి అందజేయడం KIBHO QLife ప్రజలకి నా ధర్మం. అందువల్ల మీరు ఎవరైనా సరే ఆ కాల్ని రిసీవ్ చేసుకొని వాళ్ళు కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. ఒక కాయిన్ మహోత్సవంలా చేసుకుంటున్నాం మనం, కాబట్టి ఓ ట్రైనింగ్ మహోత్సవంలా చేస్తున్నాం. రండి. Thank you daddies. ఈ పైన ఉన్నటువంటి ఈ పిక్ని, ఆ ఒక మ్యాటర్ని ఒకసారి చదవండి. ఇది క్రిప్టోని ఒక మూలధనంగా, కుటుంబ మూలధనంగా భావిస్తుంది అని అక్కడ రాస్తుంది. దాని అర్థం అది. అంటే ఆస్తులుగా దాన్ని తీసుకుంటుంది క్రిప్టోని. ఇది భారతదేశంలో ఇప్పుడు దాని క్రిప్టో హోల్డింగ్ను కూడా అధికారికంగా జాబితా చేయడం ఇదే మొదటిసారి అని చెప్పారు. దాని వివరణ ఉంది. అంటే ఎంత డెవలప్మెంట్ అది చూడండి, క్రిప్టో కరెన్సీకి ఎంత వాల్యూ ఇస్తున్నారో. నేను మీకు గుర్తుందో లేదు డాడీస్, చాలామంది గుర్తుంటుంది ముందు వచ్చిన అందరికీ. నేను స్టార్టింగ్ నుండి నేను చెప్పాను, క్రిప్టోని ఏ దేశమైనా యాక్సెప్ట్ చేయడం మినహా మరొక ఛాన్స్ లేదు. ఎందుకంటే అది దైవధనం. ఎందుకంటే సరిహద్దులు కలిగిన కరెన్సీ కాదు. వ్యక్తిగత అంటే ఒక దేశపు వ్యక్తిగత కరెన్సీగా ఇది లేదు, ఉండదు, ఉండబోదు.
సరిహద్దులు కలగా అంటే మన ఇండియన్ కరెన్సీ ఉంది, ఆ బార్డర్ లోపల తప్ప ఇంకెక్కడ చెల్లదు అది. మళ్ళీ అలా చెల్లాలంటే దాన్ని మళ్ళీ వేరే కరెన్సీలోకి ఎక్స్చేంజ్ చేసుకోవాలి, మనం ఏ దేశం వెళ్తే ఆ దేశంకి. ఇప్పుడు అలాగే చైనా ఉంది, చైనా కరెన్సీ సరిహద్దుల లోపలే చెల్లుతుంది. అక్కడి నుంచి భారత్ వచ్చినా, అక్కడి నుంచి మనం బ్యాంకాక్ వెళ్ళినా లేదా ఎక్కడికి వెళ్ళినా, అమెరికా వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ దాన్ని ఎక్స్చేంజ్ మనీలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మన ఎయిర్పోర్ట్లో ఉంటారు వాళ్ళు, నాది బోర్డులు పట్టుకొని ఉంటారు, exchange money exchange money exchange అని పెడుతుంటారు. అది పెట్టుకోవాలి. మళ్ళీ వచ్చేటప్పుడు మిగిలినటువంటి డబ్బును అక్కడ ఇచ్చి మన కరెన్సీ తీసుకోవాలి. అంటే ఇంతవరకు మన ప్రపంచంలో చలామణి అవుతున్నటువంటి కరెన్సీ సరిహద్దుల మధ్యలో చలామణి కరెన్సీ. అలాగే ఒక దేశపు వ్యక్తిగత కరెన్సీ. కానీ క్రిప్టో కరెన్సీ అనేది అలా ఉండదు. ఎలలు లేనిది, ఎల్లలు లేనిది, హద్దులు లేనిది, విలువ అన అమంత అనంతమైన విలువ కలిగింది క్రిప్టో కరెన్సీ. కాబట్టి ఇది ఏ దేశమైనా రానున్న కాలంలో ఒప్పుకొని తీరాలి. అదే వేరే ఉద్దేశంతో కాదు, దాని అవసరం ఉంటుంది. ఒక సామాన్యుడు కూడా ఏ దేశం వెళ్ళినా దాన్ని చలామణిలోకి పట్టుకెళ్ళేలాగా మనం చేస్తున్నాం. ఇదే అందులో జరుగుతుంది అని అప్పుడు నేను చెప్పాను. అది ముందుగా మనం చేసే అదృష్టం రావడం మనందరి అదృష్టం, అంత అంతకంటే ఎక్కువగా నా అదృష్టం ఇలా రావడం. అయితే ఈ కరెన్సీలు రెండు వేల సారీ ఇరవై ఏడు వేల కరెన్సీలు సుమారుగా ఉన్నాయి. మరి వాటిలన్నింటిలో top hundred, top ten, top five, top one అని ఉంటాయి. ఈ టాప్ వన్ వచ్చిన దానికి లేదా టాప్ ఫైవ్లో ఉన్న వరకు రావచ్చు. ఈ వన్ టూ త్రీలో వచ్చిన వాటికి భవిష్యత్తు ఉంటుంది, మిగతా వాటికి అలాంటి భవిష్యత్తు ఉండకపోవచ్చు. ఎందుకంటే కరెన్సీ ఎంత విలువను కలిగి ఉండి ఆ విలువ స్టాండ్ బై ఉండాలి. ఒకవేళ తగ్గినా మళ్ళీ తను ఎక్కడి నుంచి తగ్గిందో ఆ స్థాయికి చేరుకునేటువంటి శక్తి సామర్థ్యం ఆ coin supply and demand and కమ్యూనిటీకి ఉండాలి. ఉదాహరణకి బిట్ కాయిన్ అరవై ఎనిమిది వేల డాలర్ల నుంచి ఎప్పుడు రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో, డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున మన భారతదేశంలో శీతాకాల పార్లమెంటు సమావేశాల్లో క్రిప్టో మీద మేము నిర్ణయం తీసుకోబోతున్నాము అని ప్రకటించినప్పటికీ ఆ రోజు కొన్నది అరవై ఎనిమిది వేల డాలర్స్, అంటే సుమారుగా యాభై మూడు లక్షల రూపాయలు సుమారుగా ఉంటుంది. ఒక్కసారిగా అది పదమూడు లక్షల రూపాయలు, పద్నాలుగు లక్షల రూపాయలు, ఒక దశలో ఎనిమిది లక్షల రూపాయలు కూడా పడిపోయింది ఒక రెండు మూడు నెలల్లోనే, రెండు నెలల్లోనే. కానీ మళ్ళీ తర్వాత దాన్ని తనను తాను సర్దుకొని అక్కడ జరిగినటువంటి ఏది కారణం కావచ్చు, మళ్ళీ దాన్ని సర్దుకొని ఇప్పుడు మళ్ళా కోటికి పైకి ఎగబాకింది. అంటే అది ఆ కాయిన్ కమ్యూనిటీకి ఉన్న సత్తా, బీసీటీ అది మన బిట్ కాయిన్కి ఆ కాయిన్. కాబట్టి అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఫోన్స్ వస్తున్నాయి. ఇరవై చేసిన వాళ్ళకి కూడా ఫోన్స్ వస్తాయి, వాళ్ళందరూ రావచ్చు. అయితే ఆదివారం నాడు ఉదయం తొమ్మిది ఎనిమిది గంటల తర్వాత మీరు వస్తే సరిపోద్ది. ముందుగా వచ్చి ఇక్కడ ఇబ్బంది పడద్దు, ముందుగా వచ్చేసి ఇబ్బంది పడద్దు. ఆదివారం నాడుకు వస్తే సరిపోద్ది. ఆ టైం మీరు సెట్ చేసుకోండి. మనం అద్భుతంగా దాన్ని తీసుకెళ్దాం. దాని తర్వాత మనం అద్భుతంగా మన కంపెనీ ముందుకెళ్తుంది. ఈ సందర్భంలో పైన చెప్పినటువంటి విషయాలు చెప్పడం స మంచిదా కాదా అంటే మంచిదే. మనం మన పనిలో ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో వీటిలో మనం ఉంటాం. ఈలోపు ఆ కిందని కస్టమర్ల దగ్గర నుంచి ఎవరైనా సరే అలాగ ఎవరైనా తీసేసుకుంటే మళ్ళీ మనమే దాని గురించి మాట్లాడాల్సి వస్తుంది. అందుకని మీ మీ కస్టమర్లందరికీ నాకు తెలియకుండా మీరు ఎవరికి ఇవ్వద్దు. కరెక్ట్ చూసుకుని మీరు పాస్వర్డ్ కానీ యూజర్ నేమ్ కానీ ఆ ఫోన్ నెంబర్ కానీ ఏదైనా ఇవ్వండి, అనవసరంగా ఏది చేయొద్దు అని చెప్పండి. చెప్తే సేఫ్గా ఉంటారు. లవ్ you, welcome. మీకోసం చూస్తున్నాను. నేను చాలా విషయాలు ఇక్కడే మాట్లాడుతాను, అందుకే నేను మాట్లాడట్లేదు. మనం ఇక్కడ మాట్లాడుకుందాం. Love you daddies. Thank good morning daddies, good morning అందరికీ, కింగ్స్కి డాడీస్కి అందరికీ గుడ్ మార్నింగ్. మరొక మరీ అర్జెంటుగా ఏంటంటే మన కంపెనీ తరపు నుంచి విన్ అయిన వాళ్ళందరికీ ఫోన్స్ వెళ్తున్నాయి. అందులో కొంతమంది లిఫ్ట్ చేయలేదు. అలాగే ఇరవై ఐదు కంప్లీట్ చేసిన వాళ్ళు లిఫ్ట్ చేయకపోయినా వాళ్ళు వస్తారు, నేను కౌంట్ చేసుకున్నాను, హ్యాపీ. అయితే ఇరవై చేసిన వాళ్ళు వాళ్ళకు కూడా కాల్ చేస్తున్నారు, కొంతమంది ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. కాబట్టి దాన్ని గమనించి ఫోన్ లిఫ్ట్ చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే మరొక విషయం ఏంటంటే ఫైవ్ చేసిన వాళ్ళని నేను ఒక ఐదుగురిని సెలెక్ట్ చేసి, అంటే ఐదుగురు నలుగురు ఐదుగురు ఉంటారు, వాళ్ళ లిస్ట్ కూడా రమేష్ గారికి ఫోన్ చేసి అడ్మిన్కి ఇచ్చాను. ఎందుకంటే వీళ్ళు ఇరవై ఐదు కానీ ఇరవై కానీ చేయలేకపోయారు, కానీ వాళ్ళు ఒకప్పుడు వాళ్ళ ప్రతిభని అద్భుతంగా చూపించినటువంటి వ్యక్తులు ఫైవ్ చేసి ఉండిపోయారు. వాళ్ళకి లేటుగా తెలియడం వల్ల, లేకపోతే వాళ్ళకి వేరే కారణాల అవకాశం లేకపోవడం వల్ల ఆ ఐదుగురికి కూడా కాల్స్ వస్తున్నాయి. ఐదు చేసినప్పుడు కూడా, ఇరవై ఐదుకి బదులు ఐదు చేసినప్పుడు కూడా వాళ్ళకి ఫోన్ చేయమని చెప్పాను, వాళ్ళు లిఫ్ట్ చేయలేదట. ఒకసారి దాన్ని మీరు చెక్ చేసుకొని మీకు ఫోన్ కాల్ అలర్ట్ ఉండొచ్చు, లేకపోతే మళ్ళీ ఒకసారి ట్రై చేయమని చెప్తాను. మీరు లిఫ్ట్ చేసి ఆ కాల్ని రిసీవ్ చేసుకొని మీరు ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంకి రావచ్చు. మీకోసం నేను ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఉన్న చోటే డాడీ ఉంటాడు. ప్రతి ఉన్న వారిని తల మీద ఎక్కించుకొని మరీ తలను మోసి మోస్తూ తీసుకెళ్ళి మీ ప్రతిభని ప్రజలకి అందజేయడం KIBHO QLife ప్రజలకి నా ధర్మం. అందువల్ల మీరు ఎవరైనా సరే ఆ కాల్ని రిసీవ్ చేసుకొని వాళ్ళు కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. ఒక కాయిన్ మహోత్సవంలా చేసుకుంటున్నాం మనం, కాబట్టి ఓ ట్రైనింగ్ మహోత్సవంలా చేస్తున్నాం. రండి. Thank you daddies. ఈ పైన ఉన్నటువంటి ఈ పిక్ని, ఆ ఒక మ్యాటర్ని ఒకసారి చదవండి. ఇది.